మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, చేప ఖరీదు 29 కోట్లు. ఏంటి బాబోయ్ ఇంత రేటా? మరి ఎందుకు అనేది చూసేద్దాం. సముద్రంలో దొరికే అరుదైన చేపలకు భారీగా డిమాండ్ ఉంటుంది. ఒక్కో చేప వేలు లక్షల్లో అమ్ముడుపోతుంది. జపాన్ రాజధాని టోక్యోలో మాత్రం ఓ చేప రికార్డు ధర పలికింది. ఓ చేప ఏకంగా 3.24 మిలియన్ల డాలర్లు, అంటే మన కరెన్సీలో 29 కోట్లు అమ్ముడుపోయింది. సోమవారం టోక్యోలోని తొయోసు చేపల మార్కెట్ 243 కిలోల ఉన్న బ్లూ ఫిష్ ట్యూనా ఫిష్ను తీసుకొచ్చారు. దీనికి వేలం పాట జరిగింది. కియోమురా సంస్థ అధ్యక్షుడు కియోషి కిమురా ఈ చేపను 3.24 మిలియన్ల డాలర్లను దక్కించుకున్నారు. ఒక చేపకు అంత రేటు పలకడంతో అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఇంత రేటు దానికి కారణం ఏంటి అని అంటే, కియోషి కిమురా సుషి జాన్ my పేరిట గొలుసు కట్టు సుషి రెస్టారెంట్లను నిర్వహిస్తున్నారు. వేలంలో చేపకు భారీ ధర చెల్లిస్తే వాళ్ళ కంపెనీ బ్రాండ్ ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుంది. అందుకే దీన్ని ప్రచార అస్త్రంగా వాడుకుని వేలంలో భారీ ధరలు చెల్లిస్తారు. అంతేకాదు, జపాన్ సంప్రదాయ ప్రకారం ఏడాదిలో మొదటి వేలంలో సొంతం చేసుకున్న ఈ చేప అదృష్టం తెస్తుందని అక్కడి వారు నమ్ముతారు కూడా. అయితే ఆ దేశంలో ఓమా తీరంలో ఈ ట్యూనా చేపలు దొరుకుతుంటాయి. ప్రపంచంలోనే ఈ చేపలను అత్యుత్తమైనవిగా పరిగణిస్తారు. అక్కడి చల్లని నీటి వల్ల చేపల్లో కొవ్వు శాతం ఎక్కువగా ఉండి రుచి అద్భుతంగా ఉంటుంది. ఇవి 200 నుండి 300 కిలోల వరకు బరువు పెరుగుతాయి. ఇంత భారీ ధరతో చేపను కొన్నప్పటికీ రెస్టారెంట్ యజమానులు తమ కస్టమర్లకు ఈ చేప ముక్కలను సాధారణ ధరలకే అందిస్తారు. కానీ ఇది వాళ్ళ కంపెనీ వ్యాపారానికి మాత్రం గొప్ప ప్రచారంగా మారుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.